హుజూరాబాద్ నియోజకవర్గం ఏ మండలం నుంచి వచ్చారు మీరు?
హుజురాబాద్ మండల్ దమ్మక్కపేట, హుజురాబాద్ మండల్ రూరల్ కూడా మున్సిపాలిటీ మాది దమ్మక్కపేట.
ఓకే. సో మీరు ఎప్పటి నుంచి పనిచేస్తూ ఉన్నారు?
నేను ఈటల గారితో నేను సుదీర్ఘకాలం పనిచేయలేదు, ఒక 4 సంవత్సరాలు. ఇప్పుడు నేను అన్నను కేసీఆర్ పార్టీ నుండి వెళ్ళగొట్టిన తర్వాత అప్పటి నుండి నేను జాయిన్ అయినా. అప్పటి వరకు నేను టీడీపీలో ఉన్నా 18 సంవత్సరాలు, 2 సార్లు మండల ప్రెసిడెంటు, ఒకసారి జిల్లా వైస్ ప్రెసిడెంటు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కూడా, రమణ అధ్యక్షులు, నేను ఉపాధ్యక్షులు టీడీపీలో. రాజేంద్ర అన్న బాధ చూడలేక రాజేంద్ర అన్న దగ్గర రావడం జరిగింది. వచ్చిన తర్వాత అనిపించింది ఇంత మంచి మనిషిని నేను 20 సంవత్సరాలు మిస్ అయినా. అంటే మంత్రిగా ఉన్నప్పుడు కూడా నన్ను రమ్మని పిలుచుకున్నా, నేను పోలే. తర్వాత ఆయన దగ్గర పోయినాక తెలిసింది అంటే ఇంత మంచి మనిషిని నేను మిస్ అయినా అని. కానీ హుజురాబాద్ నియోజకవర్గంలో బీజేపీలో జాయిన్ అయిన తర్వాత అన్నను గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత 2 సంవత్సరాలు బాగానే ఉంది. అంటే బీజేపీ వాళ్ళు వచ్చినా మేము వచ్చినా మమ్మల్ని పక్క పెట్టి వాళ్ళతోటే ఫస్ట్ మాట్లాడేది అన్న. ఫస్ట్ వాళ్ళతోటే మాట్లాడినాక తమ్మి మనం తర్వాత మాట్లాడుకుందాం అనేది. కానీ ఇప్పుడు రాజేంద్ర అన్న మొన్న దురదృష్టవశాత్తు ఓటమి పాలై మల్కాజిగిరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక వివక్ష తయారైంది అక్కడ. అంటే ఈటల మనుషులు అనేటోళ్ళను పిలవకపోవడం, ఈ ఈటల మనుషులు అనేటోళ్ళను దూరం పెట్టడం, మీటింగ్లో పిలవకపోవడం. ఇంకొకటి ఏమవుతుంది అని అంటే ఈటల రాజేందర్ అన్న మీద కుట్ర జరుగుతుంది అనేది మాకు తెలిసిపోయింది. ఎట్లా అంటే శక్తికాంతికి ఇన్ఛార్జీలు ఈటల రాజేందర్ మనుషులు లేరు, మండల ప్రెసిడెంట్ లేరు, కన్వీనర్లు లేరు, ఎవ్వరు లేరు. ఈటల రాజేందర్ వర్గం ఉన్న మనిషికి ఒక్క పదవి కూడా లేదు. ఇవాళ జిల్లా ప్రెసిడెంట్ కిష్టారెడ్డి అనేట ఆయన ఉన్నాడు. ఆ ఈటల రాజేందర్ వర్గం మనుషులకు, వర్గం అని కాదు, మేము బీజేపీలో పనిచేసినప్పుడు మేము బీజేపీ స్టాండ్ దాటి బీజేపీ కోటేయద్దని చెప్తే మా మీద చర్య తీసుకోవాలి. రాజేంద్ర అన్న అట్లా కాదు. మొన్న మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంపీ గెలవడానికి మేము ఒక 15-20 రోజులు నెల రోజులు ఇక్కడే ఉంటే ఒక వారం రోజుల ముందే అన్న మీరు ఇక్కడ ఉండద్దు, హుజురాబాద్ నియోజకవర్గం పోయి మీ ఊళ్ళల్లో ఎవరెవరు ఎక్కడున్నారో అక్కడ ఉండి బండి సంజయ్ అన్న కోట్లు వేయించాలి, మీరు బండి సంజయ్ అన్న మెజార్టీ తేవాలని ఇక్కడి నుంచి చెప్పి పంపిన మంచి మనసు ఉన్న మనిషి, అట్లా కుట్రలు చేసే మనిషి కాదు. కానీ నిన్న మొన్న బండి సంజయ్ గారు కానీ అక్కడికి వచ్చి అన్న ఫ్లెక్సీలలో ఫోటోలు ఉండద్దు, అట్టెట్లుంటుంది ఇట్టెట్లుంటుంది, మా పార్టీ లైన్ దాటిన వాళ్ళకు టికెట్లు ఇవ్వమన్న తర్వాత ఇక మేము ఫిక్స్ అయినాం, ఇదేదో తాడో పేడో తెలుసుకోవాల్సిన విషయమే అని చెప్పని అన్న దగ్గరికి మేము ఏ మండలారి వాడిగా అన్న మనసులో మీటింగ్లు పెట్టుకొని నీ ఇవాళ 200 కార్లతోటి అన్న దగ్గర రావడం జరిగింది.
అంటే అణచివేతకి గురవుతున్నారంట, నిజమేనా అక్కడ?
అన్న అణచివేత కరెక్ట్గా గురి అవుతున్నాం, అణచివేత కరెక్ట్గా గురి, మీటింగ్లో పిలవడం లేదు, ప్లస్ వాళ్ళ పార్టీ కార్యక్రమాలను పిలవడం లేదు.
ఏ విధంగా అణచివేచేస్తున్నారు మరి?
అనుకున్నప్పుడు ఇక మమ్మల్ని పక్క పెట్టేటట్టే కదా,
కానీ మీరందరూ కూడా ఒకటే పార్టీ కింద కదా పనిచేసేది మాత్రం.
ఒకటే పార్టీ కింద పనిచేస్తున్నామని మేము అనుకుంటాను, వాళ్ళు పిలవకుండా పోతాను అంటే రాజేంద్ర అన్న సభ్యత నేర్పిండు మనకు.
మనం ఎక్కడికైనా కాంట్రవర్సీ కావద్దని. కానీ అట్లా సాధ్యపడతలేదు. ఇక అక్కడి పోయినా వాళ్ళు రిసీవ్ చేసుకుంటలేరు. మన ఎగనెస్ట్ మనుషులతో మాట్లాడతాం తప్పితే మన మనుషులతో మాట్లాడతలేరు. మళ్ళీ ఏదో పాలోల పగ అయిపోయింది రాజేంద్ర వర్గానికి నా వర్గానికి. అయిపోయేసరికి మేము జీర్ణించుకోలేక ఇక 5 మండలాల్లో మీటింగ్ పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు ఏమంటున్నారు మరి?
ఈరోజు అంటే రాజేంద్రన్న దగ్గరికి వచ్చిన తర్వాత మా బాధలు రాజేంద్రన్నకు చెప్పుకోవడం జరిగింది. రాజేంద్రన్న ఒకటే ముచ్చట అన్నారు, మీకు నేనున్నా, నేను మళ్ళా మునుపు హుజురాబాద్ నియోజకవర్గంలో ఎట్లయితున్నో అట్లా వచ్చి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, మా జిల్లా పరిషత్తు ఇవన్నీ ఎలక్షన్లల్లో నేను అక్కడే ఉండి మిమ్మల్ని గెలిపించుకోవడానికి, అంటే పార్టీ పరంగా పార్టీ తీర మీకు ఎట్లా టికెట్లు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలనేది నేను అక్కడుండి చూసుకొని మిమ్మల్ని నా గుండెల్లో పెట్టి చూసుకుంటా అని చెప్పాను అన్న మాట ఇవ్వడం జరిగింది. దాంతో ఇవాళ అన్న ఏ స్టాండ్ తీసుకున్నా ఆ స్టాండ్ మీద ఉండటానికి మేము నిశ్చలమై ఉన్నాం.
ఓకే.
అంటే అన్న ఏ తీసుకుంటే గది. ఇవాళ బీజేపీలు ఉన్నాడు, బీజేపీ నుంచి అన్న పోయేటట్లేడు. ఎందుకు పోయేటట్లేడు అంటే బీజేపీలో అన్నకేం నచ్చిందో అన్న ఎక్కడుంటే మేము అక్కడనే ఉంటాం.
కానీ కొన్ని ప్రచారాలు వినిపిస్తున్నాయి, bandi sanjay కౌశిక్ రెడ్డి ఇద్దరు కావాలని ఏదో చేస్తున్నారు, కుట్రలు చేస్తున్నారు అని. ఏంటి అది నిజమేనా?
bandi sanjay గారు ఒకటి నిజం కాదు అని చెప్పని మనం అనుకుందాం. bandi sanjay గారు కుట్రలు చేస్తలేరు అని అనుకుందాం. ఒకప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. రాజేంద్రన్న బై ఎలక్షన్లో గెలిచిండు. 2 సంవత్సరాలన్నర అక్కడ ఏది ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఉన్నప్పుడు కౌశిక్ రెడ్డి వాళ్ళ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎమ్మెల్యేని అక్కడ పిలవలేదు, ఏ కార్యక్రమానికి కూడా పిలవలేదు. ప్రోటోకాల్ ప్రకారం పిలవాలి, పిలవలేదు. రాజేంద్రన్న పిలవకున్నా కానీ ఇలా bandi sanjay గారు వచ్చి కౌశిక్ రెడ్డిని పిలుచుకుంటాను అంటే కుట్రలు జరగలేదని ఎట్లా అనుకుంటాం? అప్పుడు మన పార్టీ మనిషిని ఈయన పిలవలేదు, మరి మనం ఇప్పుడు ఎందుకు పిలవాలి అని నేను అనుకోవాలి కదా. మరి వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతాను అనుకున్నప్పుడు మేము ఏమనుకోవాలి?
అంటే ఒకటే పార్టీ కింద ఉంది, ఎందుకని చెప్పి కుట్రలు చేసుకోవాలి మరి?
ఒకటే పార్టీ కింద ఉండే వాళ్ళు చేస్తుండ్రు, వాళ్ళు తెరదీస్తుండ్రు కాబట్టి ఇది సరి అయింది కాదు అని చెప్పి సారీ చెప్పుకోవడానికి వచ్చినాం. ఇది నేను సమిచిపోతాడు చేస్తా, మీరేం బాధపడకూడదని సార్ చెప్తుండు కాబట్టి మేము సార్ మాట మీద ఇవాళ వెళ్ళిపోతున్నాం. తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇక అన్న నిర్ణయం మీద మా నిర్ణయం ఉంటుంది.
ఓకే రైట్, thank you అండి.